ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి మనము ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పలమనేర్ పెద్ద పంజాని మండలంలోని రాయలపేటలో అయితే ఉన్నామన్నమాట. ఇక్కడ మనకు రాయలపేటలో భానుప్రకాష్ బ్రదర్ వచ్చేసి కొన్ని ఆవులు అయితే ఉన్నాయి. ఈ ఆవులన్నీ మనము ఈ సేలింగ్కి అయితే బ్రదర్ అయితే పెట్టాడు. మొత్తం నాలుగు ఆవులు, ఇంకా బాయిగాడు వచ్చేసి నాలుగు ఆవులు అయితే ఉన్నాయి. ఈరోజు వచ్చేసి ఇవి మొత్తం అన్నీ కూడా సూడితో అయితే ఉన్నాయి. సూడితో కొన్ని రోజుల్లో అయితే ఈంతాయి. ఓకే, మరి రేట్లు అయితే అడిగి చూద్దాము. ఓకే, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ అయితే చేయాలా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం అయితే కంపల్సరీ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే బ్రదర్.
నమస్తే సార్.
మనకు వచ్చేసి భానుప్రకాష్ బ్రదరు. మీరు గత ఎన్నేళ్ళుగా ఇక్కడ చేస్తున్నారు? ఇవి
మేము మూడు తరాల నుండి చేస్తున్నాం.
మూడు తరాల నుంచి, మూడు తరాల నుంచి ఇవే వ్యాపారం చేస్తూ ఉంటారు, రైతులకు ఇస్తూ ఉంటారు.
అవును.
అదే అనమాట. గత మూ మూడు తరాలుగా వీళ్ళు ఆవులు అయితే ఈ విధంగా అయితే ఇస్తూ ఉన్నారనమాట. ఒక ముప్పై ఏళ్ళు ఉంటుందిలే, ముప్పై ఏళ్ళు అదే అనమాట. మనకు వచ్చేటప్పటికి ఇది మనకు హెచ్ఎఫ్ ఓలిస్టన్ క్రాస్ బ్రీడ్ అనమాట.
హెచ్ఎఫ్
ఆవు చూసుకున్నట్టయితే మనకు పొదుగు పరంగా చూసుకున్నా బాగా హెవీ హెవీగా ఉంది. చూశారు కదా. ఇప్పుడు ఎన్నో లాక్టివేషన్ బ్రదర్ ఇది?
థర్డ్ లెక్క
థర్డ్ థర్డ్ లాక్టివేషన్ అంట. మనకు ఆవు చూసుకున్నట్టయితే చాలా భారీగా ఉంది. మనకు చూసారు కలర్ పరంగా కూడా థర్డ్ లాక్టివేషన్, పొదుగు పరంగా చూసుకున్నా చాలా హెవీగా ఉంది. చూసారు కదా. ఇది ఇప్పుడు పూట మీద ఎంత ఇస్తుంది అది?
చూడన్న, రోజుకు ఇరవై నుండి ఇరవై ఐదు లీటర్ల పాలు పిండుతుందన్న.
ఇప్పుడు చూడు, రోజుకి ఇరవై నుండి ఇరవై ఐదు లీటర్లు,
ఇంకా ఇంకా ఒక వారం టైం పడుతుంది.
వారం టైం పడుతుంది. ఇటు కొద్దిగా అటు ఇటు. ఇప్పుడు వారం నుంచి ఒక పది పదహైదు రోజుల్లో ఈంతుంది.
ఒక వారం నుంచి పది రోజుల లోపు పడుతుందన్న.
ఆహా, అదే అనమాట. రోజు మీద ఇరవై ఐదు లీటర్లు
ఇరవై నుండి ఇరవై ఐదు లీటర్ల పాలు పిండుతుంది ఒక రోజు మీద.
రోజు మీద. ఇది మనకు ఎంత చెప్తున్నారు ఇప్పుడు కాస్ట్ వచ్చి?
ఇదైతే ఇప్పుడు ఎనభై ఐదు వేలు చెప్తాను.
ఎనభై ఐదు వేలు. అదే అనమాట. ఎనభై ఐదు వేలుగా అయితే రైతు అయితే చెప్తున్నాడు. రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండవు.
ఇదేం ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, ఇక్కడికి వచ్చి మాట్లాడుకోవచ్చు.
ఆవుని దీన్ని రేట్ అయితే ఫిక్స్డ్ ఉండదు. మనకు ఎవరైనా కావాలనుకుంటే ఆవును వచ్చి ఇక్కడ చూసుకొని రేట్లు అయితే మాట్లాడుకోవచ్చు. మనకు హెవీ సైజు ఆవు అనమాట. ఎంత? ఎనభై ఎనభై ఐదు వేలుగా అయితే రైతు అయితే చెప్తున్నాడు.
ఎనభై ఐదు వేలు.
మీరు ఇక్కడికి వచ్చి ఆవులు చూసి కొనుగోలు చేసుకోవచ్చు. రేట్లు అయితే కంపల్సరీ ఫిక్స్డ్ అయితే ఉండవు, కొంచెం అటు ఇటు అయితే ఉంటాయి. మనకు చూసారు కదా, బాగా హెవీ సైజు పొదుగు కూడా మనకు అది ఫిక్స్డ్ అయితే కాదు. రోజు మీద ఇరవై ఐదు లీటర్ల పాల కెపాసిటీ, థర్డ్ లాక్టివేషన్, ఎనభై వేలు ఎనభై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. ఓకే, ఈ ఈ ఆవు వచ్చేసి మనకు ఓలిస్టను, పక్కా ఓలిస్టన్ బ్రీడు. చూసారు కదా, ఇది కూడా మనకు బాగా హెవీ సైజు, కొద్దిగా చూశారు కదా,
రెండో సెకండ్ లాక్టేషన్ అన్న.
ఇది వచ్చేటప్పటికి మనకు సెకండ్ లాక్టివేషన్ అనమాట. ఇది ఎన్ని రోజులు పట్టచ్చు బ్రదర్?
ఇది పది రోజులు పడుతుంది అన్న.
ఇంకా పది రోజులు పడుతుంది. ఇదెంత ఉన్నది పూట మీద?
ఇది పూటకి పది నుండి పది లీటర్ల దాకా పిండుతుంది.
అది పూట మీద ఉన్న పూట మీద
రోజు రోజుకి ఇరవై నుండి ఇరవై ఐదు లీటర్లు పాలు పిండుతుంది అన్న. ఇది కూడా
ఇది కూడా రోజుకి ఇరవై నుండి ఇరవై ఐదు లీటర్లు. ఇప్పుడు సెకండ్ లాక్టివేషన్ ఇది అనమాట.
సెకండ్ లాక్టేషన్ అన్న.
ఇది సెకండ్ లాక్టివేషన్ రోజు మీద ఇరవై నుండి ఇరవై ఐదు వేల కెపాసిటీ పాల పాల కెపాసిటీ. ఇది కూడా పది పదహైదు రోజుల్లో అయితే పది పదహైదు రోజుల్లో ఈంతుంది.
పది నుండి పదిహేను రోజులు టైం పడుతుంది. ఇది
ఇదేం చెప్తున్నారు కాస్ట్?
ఇది డెబ్బై తొమ్మిది వేలు చెప్తున్నాను.
డెబ్బై తొమ్మిది వేలు. అది ఈ ఆవు వచ్చేటప్పటికి సెకండ్ లాక్టివేషన్ డెబ్బై తొమ్మిది వేలుగా అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చి.
హై
రేట్లు అయితే ఫిక్స్ ఉండవు.
హై హై
మనకు ఆవు పొదువు పరంగా చూసుకున్న ఆవు అయితే హెవీగా ఉంది. చూశారు కదా, మనకు సంఖ సమ్ము కూడా బాగా హెవీగా ఉంది అనమాట. చూడండి, ఆవులైతే మంచి ఆవులైతే భానుప్రకాష్ డైరీ ఫారంలో అయితే మూడు వందల అరవై ఐదు రోజులు లభిస్తాయి. ఇంకా మనకు అటుపక్క రెండు ఆవులు ఉన్నాయి. ఇంకా బావి దగ్గర కూడా పాలు ఇచ్చే ఆవులు అయితే ఉన్నాయి. అవి కూడా మీకు చెప్తాము రేట్లు అయితే.
రెండు పూట్ల రెండు పూట్ల పాలు పిండి చూసి కూడా పట్టుకొని పోవచ్చు అన్న.
అది రెండు పూట్ల రెండు పూట్ల పాలు పిండుకొని అయినా తీసుకోబొమ్మని చెప్తున్నాడు.
ఎన్ని చెప్తే అన్ని ఉంటాయి. అంతేలే.
మా ఇక్కడ చెప్పేదాన్ని బట్టి పాలు కూడా ఇస్తాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. రేట్లు రీజనబుల్ రేట్లకైతే ఇస్తామని చెప్తున్నాడు. ఫిక్స్డ్ అయితే రేట్లు ఉండవు ఇక్కడ చెప్పినట్టు.
బయట నుండి ఎక్కడ ఎక్కడ తెలంగాణ వాళ్ళు కానీ ఒంగోలు వాళ్ళు కానీ ఎవరైనా రావచ్చు. వాళ్ళకందరికీ ఆ బండి సదుపాయం కూడా నాదే ఉంటుంది.
మీరు ట్రాన్స్పోర్ట్ కూడా మీరు అది మీకు తెలంగాణ కానీ ఒంగోలు కానీ విజయవాడ కానీ వైజాగ్ కానీ ఎక్కడి నుంచి వచ్చినా కూడా మీకు రిసీవ్ చేసుకొని ఇక్కడ మీకు ఆవులు తీయించి మీకు ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ట్రాన్స్పోర్ట్ కూడా బ్రదరే మాట్లాడి పంపిస్తానని చెప్తున్నాడు.
ట్రాన్స్పోర్ట్ కూడా మాదే ఉంటుంది.
అంతే కదా బ్రదర్?
అంతే అంతే అన్న. హై హై
మనకు ఇక్కడ ఈ ఇది కూడా మనకు ఓలిస్టన్ ప్యూర్ ఓలిస్టన్ బ్రీడు మనకు చూశారు కదా.
ఇది ప్యూర్ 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 హోలిస్ట్
మనకు పొదువు కూడా చూసుకున్నట్టయితే హెవీ సైజు సంఖ సమ్ముగల ఆవు, అది బాగుంది.
సంకాస్ అన్ని కట్టు చూడండి. పొదుగు పొదుగు
పొదువు కూడా మనకు చూసుకున్నట్టయితే నాలుగు రొమ్ములు పొదువు అయితే హెవీగా ఉంది ఆవు వచ్చేసి వచ్చేటప్పటికి. ఇది ఎన్నో లాక్టివేషన్ బ్రదర్? ఇప్పుడు థర్డ్ లాక్టివేషన్.
ఇది థర్డ్ లాక్టేషన్ అన్న.
ఇది వచ్చేటప్పటికి థర్డ్ లాక్టివేషన్ అనమాట.
ఇది ప్యూర్ హోలిస్టన్ అన్న. ఎండ ఎండకి గాలికి గట్టిగా తట్టుకునే కెపాసిటీ
ఇది ప్యూర్ ఓలిస్టన్ అనమాట. ఇది మనకు తెలంగాణ కానీ రాయలసీమలో ఎండలు ఎక్కువ ఉన్నా కూడా తట్టుకునే స్వభావం గల దీనికి అయితే ఉండాలి.
తట్టుకునే కెపాసిటీ దీనికి ఉంది.
ఇది ఇప్పుడు ఎంత ఉన్నది బ్రదర్ పాలు?
ఇది పది లీటర్లు ఒక పూటకు పది లీటర్లు పాలు పిండుతుంది అన్న ఈజీగా. ఎంత ఇది తక్కువ అంటే పది లీటర్లు పాలు తగ్గదు.
ఇది వచ్చేటప్పటికి మనకు రోజు మీద రోజు మీద ఇరవై లీటర్లు, పూట మీద పది లీటర్లు అయితే ఇస్తుంది.
ఇంకా పదిహేను ఒక పదిహేను రోజులు టైం పడుతుందన్న. ఈ లూజ్ అంతా బాగా వస్తుంది.
ఈ లూజ్ అంతా ఇంకా టైట్ అయితే మనకు ఇంకా పదహైదు రోజులు పడుతుంది. మనకు భారీ సైజు అనమాట.
పదహైదు రోజులు ఈజీగా పడుతుంది.
పొదువు పొదువు వచ్చేటప్పుడు ఇదేం చెప్పారు రేటు?
ఇది డెబ్బై రెండు వేలు అయితే చెప్తున్నాను.
ఇది డెబ్బై రెండు వేలు అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. మీరు వచ్చి మాట్లాడుకుంటే ఫిక్స్డ్ అయితే ఉండదన్నమాట. ఇక్కడికి వస్తే మీకు రీజనబుల్ రేట్లలో అయితే ఇస్తామని చెప్తున్నాడు. అదనమాట. ఇది రోజు మీద ఇరవై లీటర్లు కెపాసిటీ.
కెపాసిటీకి ఉంది.
ఎన్నది థర్డ్ లాక్టేషన్ అదనమాట.
ఇది థర్డ్ లాక్టేషన్.
చూడండి, మంచి ఆవులు అయితే భానుప్రకాష్ డైరీ ఫారంలో అయితే ఉంటాయన్నమాట. ఇది కూడా మనకు HF Holstein cross breed.
HF cross అన్న.
అది మనకు ఇది కూడా మనకు ఇది కూడా ఇరవై రోజులు అయితే టైం పడుతుంది.
ఒక ఇరవై రోజులు టైం పడుతుందన్న.
ప్రస్తుతానికైతే సూడి ఆవు. ఇది ఎంత ఉంది పాలు?
ఈ సె ఈ సెకండ్ లాక్టేషన్ ఇది ఒక రోజుకి పదహైదు నుండి ఇరవై లీటర్ల పాలు అయితే పిండుతుందన్న.
ఆహా, ఇది సెకండ్ లాక్టేషన్. రోజుకు పద పదహైదు నుండి ఇరవై లీటర్ల పాల కెపాసిటీ.
పదహైదు నుండి ఇరవై లీటర్లు పిండుతుంది. ఒక ఇరవై రోజులు టైం పడుతుందన్న ఇది.
ఇది వచ్చేటప్పటికి మనకు ఇరవై రోజులు అయితే టైం అయితే పడుతుంది. మనకు పొదువు కూడా చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉంది. పొదువులు కూడా చూపింది. మనకు పొదువులు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉన్నాయి అన్నమాట. చూడండి, మనకు ఈ గ్యాప్ అంతా వస్తుంది కదా, మొత్తం అంతా ఇదే ఈ మొత్తం అంతా ఈ లూజ్ అంతా మనకు టైట్ అయి టైట్ అయిపోతుంది అనమాట.
శంక సన్న కట్టు మొత్తం వస్తుంది అన్న. ఇంకా ఇరవై ఇరవై ఐదు రోజులు టైం పడుతుంది అన్న ఈనడానికి.
ఇదేం చెప్పి రేటు?
ఇదైతే డెబ్బై ఐదు వేలు చెప్తున్నాను.
ఇది డెబ్బై ఐదు వేలు. ఇది వచ్చేటప్పటికి డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. రీజనబుల్ రేట్లు అయితే ఉన్నాయి బ్రదర్ దగ్గర.
ఇదంటే ఫిక్స్డ్ రేట్లు ఏం కాదన్న, ఇక్కడికి వస్తే బేరం చేసుకొని మాట్లాడుకోవచ్చు.
అది
ఒక ఐదు నుండి పదివేల వరకు తగ్గించే అవకాశం ఉంటుంది నేను చెప్పిన దానిపైన.
అది ఇక్కడికి వస్తే మీరు ఆవులు చూసుకొని కొనుగోలు చేసేటట్టయితే ఐదు నుంచి ఏడు ఎనిమిది వేలు తగ్గించి మేము ఇస్తామని చెప్తున్నాడు. అదే అనమాట. ఎవరన్నా
ఈ డెబ్బై ఐదు వేలు చెప్పినామంటే ఒక అరవై ఏడు నుండి అరవై తొమ్మిది అయితే వాళ్ళకి ఇచ్చేస్తామన్న.
వాళ్ళకి ఇచ్చేస్తారు. చూడండి, ఎవరైనా కావాలంటే
మనం నెయ్యి మేయ దిగుతుంది అంటారే, దానికి కుప్పకి కాపుకి దానికి గ్యారంటీ, సన్ను సన్ను గ్యారంటీ, సన్ను గ్యారంటీ.
సన్లకు గ్యారంటీ. నాలుగు రొమ్ముల్లో పాలు రాకపోయినా
నాలుగు రొమ్ముల్లో పాలు రాకపోయినా వాళ్ళ ఆవు ఇడికి తీసేస్తే మళ్ళీ ఇంకో వాళ్ళు వాళ్ళే బాడీకి నాకు సంబంధం లేదు, బాడీ వాళ్ళదే, ఆవుకు ఆవు రీప్లేస్మెంట్ వేరే ఆవు ఇస్తామన్నా.
అది ఆవుకు ఆవు రీప్లేస్మెంట్. ఏంటంటే అదే గుడ్లమాయ వేసినా కూడా నాలుగు రొమ్ముల్లో పాలు రాకపోయినా కూడా మీరు ఆవును తీసుకొస్తే ఆవు టు వేరే ఆవును కూడా ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
సన్ను పోయినా నెయ్యి మేయ గుడ్ల మీద దిగినా ఇక్కడికి వచ్చి చూసి వాళ్ళు నచ్చుకొని మాట్లాడుకుంటే దీనిపైన ఏమైనా తగ్గిస్తాను.
ఇది వచ్చేటప్పటికి డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. త్రీ ఫీట్స్ హైట్ అయితే ఉంది. రోజు మీద వచ్చేసి రోజు ఇప్పుడు మురుబాలు రెండు లీటర్లు, ఇంకా మురుబాలు అయిపోయిన తర్వాత ఇప్పుడు రెండు రోజులు అయింది.
ఒక ఐదు లీటర్లు పాలు పిండుతుందన్న.
తర్వాత అయితే రోజు వచ్చేసి ఐదు లీటర్ల పాల కెపాసిటీ. ఇది వచ్చి డెబ్బై ఐదు వేలకు అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూసి
దీని పాలు కూడా దీని పాలు రేటు కూడా కాస్ట్ చాలా ఉంటాయన్న.
దీని పాలు రేటు కాస్ట్ ఎక్కువ ఉంటాయి. అదే అనమాట.
ఓకే,
ఇది కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ రాయలపేటకు వచ్చి చూసుకొని పట్టుకొని పోవచ్చు.
అదే ఎవరైనా కావాలంటే మీకు నంబర్ కూడా ఇస్తాను. ఈ ఆవు ఎవరైనా కావాలంటే ఆ నంబర్కు కాల్ చేయండి. బ్రదర్ దీని నంబర్ కూడా మీకు ఇస్తాను. ఎవరైనా కావాలంటే దీన్ని డెబ్బై ఐదు వేలు చెప్తున్నాడు, ఫిక్స్డ్ అయితే ఉండదు, తగ్గిస్తారు. దూడ వచ్చేటప్పటికి మనకు కోడదూడ అనమాట. రెండు రోజులు అయితే ఈనింది.
ఈరోజు మార్నింగ్ ఈనింది అన్న. ఈరోజు
ఈరోజు మార్నింగ్ ఈనింది. ఇది ఎన్నో ఈత ఇప్పుడు?
ఇది ఇప్పుడు ఈయనది మూడో అవుతున్నా
మూడో ఈత. ఇప్పుడు ఎంత ఉంది పాలు ఇది? ఇప్పుడు జున్ను పాలు?
అన్న ఈరోజు మార్నింగ్ అయ్యింది. దూడ బాగా తాగింది. ఇప్పుడే దూడ కట్టేసాను. మ్యాగీ మ్యాగీ శుద్ధంగా బాగా వేసింది. ఇంకా ఆవును కూడా కడిగినలా, క్లీన్ కూడా చేసినలా.
అవునవునులే, ఈనింది.
అది నిన్న నిన్న నైట్ ఆవును వేసుకొని వచ్చిన, ఈరోజు మార్నింగ్ ఈనింది.
అదనమాట. ఇదేం చెప్తున్నారు రేటు?
ఇది యాభై యాభై రెండు వేలు చెప్తాను.
యాభై రెండు వేలు. పాలు?
పాలు ఆరు ఏడు పిండుతుంది ఒక పూటకి. రోజు మీద పన్నెండు నుండి పదమూడు పద్నాలుగు లీటర్ల పాలు అయితే పిండుతుందన్న.
అది పాలు అది రోజు మీద పది నుండి పన్నెండు.
పది నుండి పదిహేను లీటర్ల లోపు పిండుతుంది.
అదే అనమాట. చూడండి, బాగుంది ఆవు అయితే బాగానే ఉంది.
సన్ సన్ను కట్టి చూడండి ఎట్లుంది, ఎంత పొడుగుందో.
ఇప్పుడు ఈనింది కాబట్టి కొద్దిగా ఇదిగా ఉండదు అనమాట. చూడండి, మనకు బ్రదర్ అయితే మనకు మనకు రూమ్ కానీ అవైలబుల్ రూమ్ అయితే అవైలబుల్గా ఉన్నది. అలాగే మీకు తిండికి కానీ అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వచ్చి ఎలాంటి ఇబ్బంది లేదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అన్న బ్రదర్ నంబర్ అయితే మీకు వీడియోలో ఇస్తాను, కంపల్సరీ చూసి ఎవరైనా కావాలంటే ఊరికైనా కాల్ చేయవద్దు. ఇంతకుముందు కూడా అట్లే చేసినారు చాలామంది. కంపల్సరీ అందరూ కూడా చూడండి.
ఖచ్చితంగా కావాల్సిన వాళ్ళు చేస్తే దానివల్ల ఉపయోగం ఉంటుంది. అని ఊరు ఊరికే చేయడం వల్ల వాళ్ళకి ఉపయోగం లేదు, నాకు ఉపయోగం లేదు కదన్న.
అదే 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 ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఎవరైనా కావాలంటే చూడండి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన భాను ప్రకాష్ బ్రదర్కి కాల్ చేయండి. ఓకే, నమస్తే.
నేనా?
చెప్తా ఉన్నా వస్తామా?
ఉన్నిలే.
చెప్తా ఉండవు ఆయన.